నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, దేవుని దయ వల్ల ఈ రోజు మహిళలకు మంచి చేసే వైఎస్ఆర్ సున్నా వడ్డీ నిధుల విడుదల కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామని ఏపీ సీఎం జగన్ తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో బటన్ నొక్కి మరీ నిధులు విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత గల తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల స్వయం సహాయక సంఘాల్లోని అక్కా చెల్లెమ్మలు బ్యాంకులకు చెల్లించిన వడ్డీ ఒక వెయ్యి మూడు వందల యాభై మూడు పాయింట్ ఏడు ఆరు కోట్లను వారి ఖాతాల్లో జమ చేశారు. నాలుగో విడత నిధుల విడుదల కార్యక్రమంలో భాగంగా సీఎం జగన్ మాట్లాడారు. అక్కా చెల్లెమ్మల సాధికారత కోసం అడుగులు వేశామన్నారు. కోటి ఐదు లక్షల మంది మహిళలకు ఈ పథకం ద్వారా లబ్ధి కలుగుతుందన్నారు. గత ప్రభుత్వంలో అక్కా చెల్లెమ్మలను మోసం చేశారని, పద్నాలుగు వేల కోట్లకు పైగా బకాయిలు పెట్టారన్నారు. గత సర్కార్ బకాయిలు పెట్టిన డబ్బును తాము చెల్లించామని చెప్పారు. చంద్రబాబు వల్ల అనేక మంది అమాయకులు మోసపోయారని ఆరోపించారు.
అక్క చెల్లెమ్మల కోసం ఈరోజు వారి ఆశీస్సులను కోరుతూ ఈరోజు వారికి సంబంధించిన పొదుపు సంఘాల్లో ఉన్న అక్క చెల్లెమ్మల కోసం వారికి సంబంధించిన సున్నా వడ్డీ వారికి తిరిగి జమ చేయడం కొరకు ఈరోజు ఇక్కడికి అమలాపురంలోకి రావడం జరిగింది. దాదాపుగా కోటి ఐదు లక్షల మంది అక్క చెల్లెమ్మలకు స్వయం సహాయక సంఘాలలో ఉన్న అక్క చెల్లెమ్మలకు వాళ్ళు తీసుకున్న బ్యాంకు రుణాల మీద సున్నా వడ్డీని ప్రతి ఏటా కూడా క్రమం తప్పకుండా వరుసగా ఈసారి ఇచ్చేదాంతో కలిపితే నాలుగవ ఏడాది కూడా విడుదల చేస్తా ఉన్నాం. ఈ రోజున తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల నూట ఇరవై రెండు మంది పొదుపు సంఘాల గ్రూపులకు వాళ్ళు తీసుకున్న రుణాల మీద అక్షరాల కోటి ఐదు లక్షల పదమూడు వేల మూడు వందల అరవై ఐదు మంది అక్క చెల్లెమ్మలకు మేలు చేస్తూ వారి రుణాలను సున్నా వడ్డీగా చేరుస్తూ వారు కట్టిన రుణాన్ని రుణానికి సంబంధించిన వడ్డీని పదమూడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలను నేరుగా ఆ అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతూ ఉంది ఇక్కడ నుంచి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పాతపట్నం నియోజకవర్గం పసుపుమయమైంది. ప్రధాన దారుల్లో తెలుగుదేశం జెండా రెపరెపలాడింది. పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా పర్యటన తెలుగు తమ్ముళ్లలో నూతనోత్సాహం నింపింది. బూర్జ మండలం పాలవలస నుంచి కొత్తూరు వరకు చంద్రన్నపై అడుగడుగునా అభిమానం పూలవర్షమై కురిసింది. జనం నీరాజనాలు పలికారు. ప్రాజెక్టుల పరిశీలనలో భాగంగా నాగావళి వంశధార అనుసంధానం, వంశధార జలాశయ పనులు పరిశీలించారు. జిల్లా నాయకుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పర్యటనలో భాగంగా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వైకాపా పాలనలో జిల్లా వెనుకబాటుతనాన్ని వివరించారు. భవిష్యత్తులో తెదేపా ప్రభుత్వం వస్తే యువత, మహిళలు, రైతులు, ఇతర రంగాల ప్రజలకు ఎలా అండగా ఉంటారో తెలియజేశారు. అభివృద్ధికి పాటుపడి సిక్కోలు రుణం తీర్చుకుంటానని హామీ ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా విభజన సరిగ్గా లేదని చంద్రబాబు విమర్శించారు.
టెక్నాలజీ మారింది, తెలివితేటలు మారాయి, దాన్ని ఉపయోగించుకున్నవాడు లాభపడతాడు. దద్దమ్మలు ఎవరైతే ఉన్నారో ఆ దద్దమ్మలకు అర్థం కూడా కాదు నా ఆలోచన విధానం. ఒకప్పుడు అనేవాళ్ళు నేను సెల్ ఫోన్ అంటే సెల్ ఫోన్ తిండి పెడుతుందని ఎగతాళి చేశారు నన్ను. ఇప్పుడు మా తమ్ముళ్ళు చూస్తున్నా అందరూ సెల్ ఫోన్ పట్టుకొని రికార్డింగు. ఇక్కడి నుంచి నేను మా ఆడబిడ్డలు చూసా, సెల్ఫీ బ్యూటిఫుల్గా తీసేస్తున్నారు, నేను తీయలేకపోయా. అంటే టెక్నాలజీని ఉపయోగించుకోవడంలో బ్రహ్మాండంగా మీరు ముందుకు వచ్చారు. మన పిల్లలు ఇదే టెక్నాలజీ ఉపయోగించుకొని అమెరికా, ఆస్ట్రేలియా, యూరోప్ అన్ని దేశాలకు వెళ్ళి ఆ దేశస్తుల కంటే ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు. అది నాకు గర్వ కారణం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇప్పుడు అడుగుతున్నా నేను మిమ్మల్ని అందరినీ, ఈ ముఖ్యమంత్రి ఉద్యోగాలు ఇచ్చాడా? జాబ్ క్యాలెండర్ వచ్చిందా? డిఎస్సి పెట్టాడా? ఒక్కడికి ఉద్యోగం ఇచ్చాడా? ఇచ్చాడు తమ్ముళ్ళు ఒక ఉద్యోగం, వాలంటీర్ ఉద్యోగం. ఇచ్చేది ఐదు వేల రూపాయలు, చేయించేది తప్పుడు పనులు, అవునా కాదా? నేను అడుగుతున్న జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే అది మీ విశ్వాసం, మీ నమ్మకం నా మీద.
వైఎస్ వివేక హత్య కేసులో భాస్కర్ రెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి బెయిల్ పిటిషన్పై నేడు విచారణ జరిగింది. కౌంటర్ దాఖలు చేయాలని సిబిఐకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను ఆగస్టు పద్దెనిమిదికి వాయిదా వేసింది. మాజీ ఐఏఎస్ అజయ్ కల్లం వేసిన పిటిషన్ను హైకోర్టులో విచారణ జరిగింది. నూట అరవై ఒకటి సిఆర్పీసీ నోటీస్ ఇవ్వలేదని అజయ్ కల్లం తరపు న్యాయవాది వాదించారు. మెసేజ్ చేసి సిబిఐ విచారణకు పిలిచారు. తన స్టేట్మెంట్ ను రికార్డు చేసింది వికాస్ సింగ్ అని, అయితే తన స్టేట్మెంట్ పై సంతకం ముఖేష్ శర్మది ఉందని అజయ్ కల్లం కోర్టుకు తెలిపారు.
సీనియర్ ఐపీఎస్లు అయి ఉండి ప్రొసీజర్ ఫాలో కాలేదన్నారు. తాను చెప్పింది యథాతథంగా రికార్డు చేయలేదని, దర్యాప్తు వెనుక దురుద్దేశం ఉందన్నారు. సిబిఐ ఛార్జిషీట్లో తన స్టేట్మెంట్ తొలగించాలన్నారు. తిరిగి తన స్టేట్మెంట్ రికార్డు చేయాలన్నారు. అజయ్ కల్లం తరపు న్యాయవాదుల వాదనలు ముగిశాయి. పిటిషన్ విచారణ అర్హతపై తీర్పును హైకోర్టు రిజర్వ్ చేసింది. టీడీపీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుపై, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై మంత్రి రోజా తీవ్ర విమర్శలు చేశారు. శుక్రవారం కృష్ణా జిల్లా అవనిగడ్డలో సున్నా వడ్డీ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్న ఆమె మాట్లాడుతూ, ఉత్తపుత్రుడు దత్తపుత్రుని చెరో వైపు పెట్టుకుని ప్రజల్ని మోసం చేసేందుకు చంద్రబాబు చూస్తున్నారని అన్నారు. పవన్ ఆటలో అరటిపండు అంటూ కించపరిచేలా మాట్లాడారు. అమిత్ షాతో చెప్పి జగన్ సంగతి చూస్తా అన్న పవన్ వ్యాఖ్యలపై స్పందించిన రోజా, సోనియా గాంధీనే ఎదిరించిన ధీరుడు జగన్ అని, ఆయన వెంట్రుక కూడా పవన్ పీకలేరన్నారు. చంద్రబాబుకు ధైర్యం ఉంటే సింగిల్ గా పోటీ చేయాలని మంత్రి రోజా సవాల్ చేశారు.
ఈరోజు ప్రతిదీ కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వమే భరించే విధంగా తీసుకువెళ్లారు. అలాగే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు అటు టూరిజంలో కానీ, ఇటు పారిశ్రామికంగా కానీ, అలాగే వైద్య పరంగా కూడా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నారో దేశమంతా కూడా తిరిగి చూసి శభాష్ అంటుంది. అయినా కూడా చంద్రబాబు నాయుడు ఈరోజు వయసు వయసు పెరిగితే చాదస్తం పెరుగుతుంది అంటారు. అలాగే డెబ్బై ఐదేళ్ళు వచ్చే కొద్దికి చాదస్తం పెరిగి ఎప్పుడు చూసినా ఎక్కడో ఒక చోట ఆయనకి టైం ఉన్నప్పుడు వచ్చి ఒక మీటింగ్ పెట్టి ఏ విధంగా పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడో మనం చూస్తున్నాం. ఈరోజు ఎందుకు చంద్రబాబు నాయుడు ఇలా మాట్లాడుతున్నాడు అంటే ఫ్రస్ట్రేషన్. ఆయన ప్రజలకు చేయాలన్న మంచి మనసు లేదు కాబట్టి పద్నాలుగు ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా చేయలేకపోయాడు. ఈరోజు చిన్నవాడైనా జగన్మోహన్ రెడ్డి అన్ని చేస్తుంటే చూసి సహించలేక నేను ముసలోడిని కాదు, నేను సింహాన్ని, నేను కొదమ సింహాన్ని అంటాడు. సరే, నువ్వు సింహం అయితే సింగిల్ గా పోటీకి రా. పద్నాలుగేళ్లు నువ్వేం చేసావు ఈ రాష్ట్ర ప్రజలకి నువ్వు చెప్పు. ఈ నాలుగేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో నేను చెప్తాం. ఇటువైపు సింగిల్ గా సింహం జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వైఎస్ఆర్సీపీ నుంచి క్యాండిడేట్లు రెడీగా ఉన్నారు. మీకు రెడీగా ఉన్నారని నేను అడుగుతున్నా.
బాబు రావాలి, రాష్ట్రం గెలవాలి అంటూ చంద్రయాన్ పేరుతో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఒక ఆసక్తికర ట్వీట్ చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నిర్వహించిన సాగునీటి ప్రాజెక్టుల విధ్వంసంపై యుద్ధ పేరి గ్రాండ్ సక్సెస్ అని ట్వీట్లో పేర్కొన్నారు. పది రోజుల్లో మూడు వేల కిలోమీటర్ల చంద్రబాబు పర్యటనపై ట్విట్టర్ వేదికగా ఓ వీడియోను విడుదల చేశారు.
మళ్ళీ నేను మీకు హామీ ఇస్తున్నాను, పోలవరాన్ని పూర్తి చేసుకునే బాధ్యత తెలుగు జాతి తరఫున నేను తీసుకుంటానని హామీ ఇస్తున్నా. ఈ రాయలసీమని రతనాల సీమ చేస్తా.
చిత్తూరు జిల్లాలోని పుంగనూరు, తంబళ్లపల్లె నియోజకవర్గాల్లో అక్రమ కేసుల బాధిత కుటుంబాలతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఫోన్లో సంభాషించారు. ఇటీవల చంద్రబాబు పర్యటన సందర్భంగా అంగళ్లు, పుంగనూరులలో జరిగిన ఘటనలో పార్టీ అధినేతతో సహా వందల మంది టీడీపీ నేతలు, కార్యకర్తలపై కేసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు పన్నెండు ఎఫ్ఐఆర్లు నమోదవగా మూడు వందల పదిహేడు మందిపై హత్యాయత్నం సహా పలు సెక్షన్లతో కేసులు నమోదు చేశారు. అలాగే ఇప్పటికీ ఎనభై ఒక్క మందిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. పెద్ద ఎత్తున అరెస్టులతో బాధితుల కుటుంబ సభ్యులు ఆవేదన, ఆందోళన వ్యక్తం చేశారు. జగన్ ను మళ్లీ సీఎం చేయవద్దని పవన్ అన్నారని, తనని ముఖ్యమంత్రి చేయమని ఎక్కడా కోరలేదని మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారని అన్నారని, వాలంటీర్ల మీద అవాస్తవాలు మాట్లాడారని మండిపడ్డారు. జగన్ సైన్యం వాలంటీర్ల వ్యవస్థ అని చెప్పుకొచ్చారు. ముద్రగడ పద్మనాభం కుటుంబ సభ్యులను వేధిస్తే పవన్ అప్పుడు ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. రాష్ట్రంలో గంజాయి ఎక్కడ ఉందో పవన్కే తెలుసన్నారు. గత ప్రభుత్వంలో అక్రమాలపై ఎందుకు పవన్ మాట్లాడలేదని నిలదీశారు. పవన్ కేంద్రంతో చెప్తానని అంటున్నారని, తమకేమీ భయమని అన్నారు. ఎవరికి భయపడే ప్రభుత్వం జగన్ది కాదని, కేంద్రానికి కాకపోతే రష్యాలో పుతిన్కి వెళ్లి చెప్పుకో అంటూ వ్యాఖ్యలు చేశారు. పవన్ కు పలుకుబడి ఉంటే కేంద్రం దగ్గరికి వెళ్లి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలన్నారు. జగన్ ఎవరికి భయపడే వ్యక్తి కాదని, సోనియా గాంధీనే జగన్ ఎదిరించారన్నారు. పవన్ ఒక బాబా అంటే బాబుగారి బానిస అంటూ విరుచుకుపడ్డారు. హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ ఇల్లు కొండ మీదే కట్టుకోలేదా అని అడిగారు. పవన్ విశాఖలో ఇల్లు కొంటానన్నాడని స్వాగతిస్తున్నామని, ఎవరైనా రాజధానికి రావాల్సిందే అని మంత్రి గుడివాడ అమర్నాథ్ పేర్కొన్నారు.
ఎంత బాగా చిత్తశుద్ధితో మీకు ఇస్తున్నటువంటి ప్యాకేజ్ కోసం మీరు పనిచేస్తూ ఉన్నారో అర్థమవుతా ఉంది. మళ్ళీ ఏమనంటే కేంద్రంతో చెప్తానంటాను, కేంద్రంతో. చిన్నపిల్లల్లో చూడండి, స్కూల్లో ఏదైనా గొడవలు ఆడుకుంటే ఉండు మా అమ్మతో చెప్తాను, మా నాన్నతో చెప్తానని ఎలాగెళ్తారు, వెళ్ళి కేంద్రం చెప్తానంటారు. నీ కేంద్రంలో ఉన్నటువంటిది పలుకుబడి కాదు, చంద్రబాబు దగ్గర నుంచి వస్తున్నటువంటి రాబడి కోసం నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఏం చెప్తావు కేంద్రంతో? ఏం చెప్తావు? ఎవరికి భయం చెప్తే నాకు తెలియక అడుగుతాను. ఏం మేము చేసినటువంటి తప్పేంటి? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలకి రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాల్సినటువంటి ప్రభుత్వాలే ఉన్నాయి తప్ప ఎవరికో చెప్తే భయపడేటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదు అనేటువంటిది తెలుసుకోవాలి ఈ మనిషి.
ముప్పై ఏడు సంవత్సరాల వయసులో అత్యంత శక్తివంతమైనటువంటి మహిళగా ఉన్నటువంటి సోనియా గాంధీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎదిరించినటువంటి ఏకైక మొనగాడు ఎవడన్నా ఉన్నాడంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
కంకిపాడు మండలం ఉప్పులూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని అన్ని గ్రామ సచివాలయాల్లో ఫ్రైడే డ్రై డే కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వైద్యాధికారి డాక్టర్ సుందర్ కుమార్ తెలియజేశారు. వర్షాకాలం వర్షాలు అధికంగా కురుస్తున్నందున గ్రామాల్లో ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు, ప్రజలకు అవగాహన సదస్సులు మరియు ఇంటింటి సర్వేలు నిర్వహిస్తున్నామని, ఇంటి పరిసర ప్రాంతాల్లో చుట్టుప్రక్కల నీరు నిలవకుండా చూసుకోవాలని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఎంపీ హెచ్ఈఓ కృష్ణారావు తెలియజేశారు. సామాజిక సేవే లక్ష్యంగా తమ బ్యాంకు ప్రజలకు సేవలందిస్తోందని UCO bank D G M and zonal manager Srikanth తెలియజేశారు. కొత్త గాజువాక శాఖ కార్యాలయంలో విశాఖలోని ఐదు బ్రాంచీలకు సంబంధించి పీఎం స్వనిధి పథకంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాంత్ పాల్గొని మాట్లాడారు. చిరు వ్యాపారులకు, స్వయం సహాయక సంఘాలకు ఇతోధికంగా తోడ్పడాలనే ఉద్దేశంతో బ్యాంకు ద్వారా పది, ఇరవై, యాభై వేలు రుణాలు ఇస్తున్నట్లు తెలిపారు. అనంతరం అర్హులకు శాంక్షన్ లెటర్లను అందజేశారు.
ఈరోజు విశాఖపట్నంలో మా ఐదు బ్రాంచుల ఆధ్వర్యంలో ఈరోజు P M Svanidhi credit camp conduct చేశాము. చాలామంది చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరికీ ఈరోజు శాంక్షన్స్ లెటర్ శాంక్షన్ లెటర్స్ ఇవ్వడం జరిగిందండి. అదే కాకుండా కొంతమంది ఎస్హెచ్జి గ్రూప్స్ కూడా వచ్చారు, వాళ్ళకు కూడా శాంక్షన్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఈ పిఎం స్వానిధి అన్నది ఈ త్రీ ట్రాంచెస్లో లోన్ ఇస్తారండి. పదివేలు పదివేలు చెల్లించిన తర్వాత ట్రాంచ్ టూలో ఇరవై వేలు ఇస్తారు, ఇరవై వేలు చెల్లించిన తర్వాత యాభై వేలు ఇస్తారండి. ఇది యుఎల్బీస్ లో అర్బన్ లోకల్ బాడీస్ అంటే మనకి ఇప్పుడు ఈ మున్సిపాలిటీ నుంచి ఈ ప్రాజెక్ట్ ఆఫీసర్స్ ఉంటారు. సో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి అప్లికేషన్స్ పోర్టల్లో మాకు పంపిస్తారు. పోర్టల్ నుంచి మేము ఈ శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ చాలా సమాజానికి చాలా ఉపయోగపడే స్కీమ్ అండి ఇది. దీనివల్ల మేము ఒక నేషనలైజ్ బ్యాంక్ మా సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా మేము నెరవేర్చుకుంటున్నామండి ఈ స్కీమ్ ద్వారా.
గత కొంతకాలంగా టమోటో ధరలు విపరీతంగా పెరిగాయి. ఎక్కడ చూసినా వంద నుంచి మూడు వందల వరకు పలికాయి. దీంతో చాలా మంది రైతులు కోటేశ్వరులు కాగా సామాన్య ప్రజలు మాత్రం టమోటోలు కొనడమే మానేశారు. పప్పు, చారు, సాంబార్లతోనే సరిపెట్టుకున్నారు. అయితే తాజాగా తగ్గుతున్న టమోటో ధరలతో రైతులు తీవ్ర నిరాశకు లోనవుతున్నారు. టమోటో ధరలు భారీగా పెరగడంతో మదనపల్లికి చెందిన చాలా మంది రైతులు టమోటో సాగు చేశారు. విపరీతంగా దిగుబడి కూడా వచ్చింది. కానీ దీనివల్ల టమోటో ధర పడిపోయింది. పది రోజుల క్రితం టమోటో కిలో నూట తొంభై ఆరు రూపాయలు ఉండగా శుక్రవారం రోజు ముప్పై ఆరు రూపాయలకు పడిపోయింది. పక్క జిల్లాలో ఇతర ప్రాంతాల్లో టమోటో దిగుబడి పెరగడం, మార్కెట్లో బయ్యర్లు రాకపోవడంతో డిమాండ్ తగ్గింది. గిరాకీ తగ్గిన టమోటో మార్కెట్లో ధర లేక పతనం వైపు పయనిస్తోంది. ఇతర ప్రాంతాల్లో టమోటో దిగుబడి రావటం, బయ్యర్ల నుంచి పోటీ లేకపోవడమే ధర తగ్గుముఖం పట్టడానికి కారణమని తెలుస్తోంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.